Welcome to special drive. Ticket దక్కితే హుషారు, లేకపోతే బేజారు అన్న తీరుగా తయారైంది ఏపీలో నేతల తీరు. పార్టీల టికెట్ జాబితాలో పేరు వచ్చిన నేతలు ఎగిరి గంతులేస్తే ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుంటే టికెట్ దక్కని నేతలు అగ్గి మీద బుగ్గిలా అధినేత తీరుపై మండిపడుతున్నారు. ఇక అటువంటి వారిని బుజ్జగించేందుకు పార్టీ పెద్దలు అష్టకష్టాలు పడుతున్న పరిస్థితి. ఎన్నికల వేళ ఏపీ టీడీపీలో ఏర్పడిన అసంతృప్తుల సెగకు ఏకంగా అధినేత చంద్రబాబే దిగివచ్చి నేతలను బుజ్జగించే పరిస్థితి తలెత్తిందంటే పరిస్థితి ఏ రేంజ్లో ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కాగా టీడీపీ అభ్యర్థుల మూడో జాబితాను అధినేత చంద్రబాబు శుక్రవారం విడుదల చేశారు. 11 అసెంబ్లీ, 13 ఎంపీ స్థానాల్లో అభ్యర్థుల్ని ప్రకటించారు బాబు. దీంతో మూడో జాబితాలో సీటు ఆశించి భంగపడిన ఆశావహులను టీడీపీ అధినేత చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలోకి పిలిపించి మరీ బుజ్జగించారు. ఇక అధికారంలోకి రాగానే తగు ప్రాధాన్యత ఇస్తామని బాబు హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక సీనియర్ నేత ఆలపాటి రాజా, ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఎంఎస్ రాజు చంద్రబాబును ఆయన నివాసంలో కలిశారు. పొత్తులో భాగంగా తెనాలి శాసనసభ స్థానం జనసేనకు కేటాయించడం జరిగిందని టీడీపీ వర్గాలు తెలిపాయి. అయితే గుంటూరు పశ్చిమం నుంచి ఆలపాటి రాజా టికెట్ ఆశించి భంగపడ్డారు. పొత్తులో జరిగిన సర్దుబాటును అర్థం చేసుకోవాలని చంద్రబాబు కోరినట్లుగా తెలుస్తోంది. ఇక అటు MS Raju Bapatla MP ticket ఆశించారు. 30 ఏళ్లుగా తాను రాజకీయాల్లో పోరాడుతున్నానని, ఏనాడు తాను పదవులు కోరుకోలేదని రాజా చంద్రబాబుతో అన్నట్లుగా సమాచారం. కాగా టీడీపీ టికెట్లకు భారీగా పోటీ ఉండడంతో కొన్ని చోట్ల ఆశావహులు నిరాశ తప్పడం లేదని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. అయితే తన వ్యక్తిగతం కంటే కూడా పార్టీ శ్రేయస్సు, ప్రజా శ్రేయస్సే ముఖ్యమని స్పష్టం చేశారు ఆలపాటి రాజా. తన నాయకత్వం అవసరం లేదని కార్యకర్తలు భావిస్తే తప్పుకుంటానని ఆలపాటి ప్రకటించారు. కాగా టీడీపీ ప్రకటించిన మొదటి, రెండవ జాబితాల్లో కూడా పేరులేని అభ్యర్థులు నిరసనలు వ్యక్తం చేసిన విషయం మరువక ముందే మళ్లీ నిరసనలు వ్యక్తమవడంపై అధినేత చంద్రబాబు కొంత అసహనం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. ఇక మొత్తానికి టికెట్ల జాబితా ప్రకటనతో విపక్ష పార్టీల్లో ఒక పక్క నేతల అసంతృప్తి, మరోపక్క బాబు బుజ్జగింపులు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక టీడీపీ మూడో జాబితా కూడా రిలీజ్ చేసింది. మరి టికెట్ ఆశించి భంగపడ్డ నాయకులను ఉండవల్లికి పిలిపించుకొని మరీ చంద్రబాబు బుజ్జగిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి మరింత సమాచారాన్ని కడప నుంచి మా ప్రతినిధి సురేందర్ అందిస్తారు. సురేందర్, చెప్పండి, మొత్తానికి మూడో జాబితా కూడా రిలీజ్ అయింది. కానీ ఈ ఎన్నికల్లో అయితే చూస్తుంటే కనుక యువ నాయకులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. మరి డీటెయిల్స్ ఇవ్వండి.
యా ప్రతిభ, 2024 ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా తప్పనిసరిగా కూటమితో జతకట్టాలని నిర్ణయం తీసుకున్నటువంటి చంద్రబాబుకు ఇటు పార్టీ నేతలకు రావాల్సినటువంటి టికెట్ల విషయంలో పొత్తుల చిచ్చు రాజేస్తుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే వరుసగా 3 లిస్టులు కూడా చంద్రబాబు వదలడంతో ఆ టికెట్ ఆశించిన వాళ్ళు భంగపడిన నేతలను, అసంతృప్తులను బుజ్జగించే ప్రయత్నంలో చంద్రబాబు తీవ్రంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. టికెట్ ఆశించి భంగపడ్డ నేతలందరినీ కూడా వరుసగా ఉండవల్లికి తన నివాసానికి పిలిపించుకుని మరీ బుజ్జగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపు రెండు లిస్టులలో టికెట్లు ఆశించి భంగపడ్డ వారిని పొత్తు ధర్మం ప్రకారం మనము కొన్ని సీట్లు వదులుకోవాల్సి వచ్చింది. ఆ సీట్లను వదులుకున్న తర్వాత రాబోయే అధికారం మనదే, అధికారం వచ్చిన తర్వాత మీకు సరైన ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి లీడర్లందరినీ పిలిపించుకొని ఒక బుజ్జగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇటు జనసేన, టీడీపీ, బీజేపీ మూడింటి పొత్తులో భాగంగా దాదాపు జనసేన కూడా 18 సీట్లు ఫైనల్ చేసింది. ఇంకో 3 సీట్లు మాత్రమే ఖరారు చేయాల్సినటువంటి పరిస్థితి. ఇక బీజేపీకి సంబంధించి 10 అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంట్ స్థానాలు కూడా రావాల్సి ఉన్నటువంటి సందర్భంలో ఇటు రాయలసీమ మీదనే ఇటు బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంది. అక్కడ ఎక్కువ సీట్లు కూడా కోరుతా ఉంది. ఇక కడప జిల్లా విషయానికి వస్తే కేవలం 6 సీట్లు మాత్రమే టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. 4 సీట్లు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అంటే దాదాపు 5 సీట్లు చంద్రబాబు ప్రకటించాల్సి ఉంటే అందులో 4 సీట్లు కడపలోనే పెండింగ్ ఉండడంతో తప్పనిసరిగా 2 సీట్లు బీజేపీకి, 2 సీట్లు జనసేనకు కేటాయించారు. కాబట్టి ఈ 4 సీట్లను ఫైనల్ చేయలేదు అన్న ఒక విషయం అయితే అంశం తెర మీదకి వస్తూ ఉంది. కడప జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లలో జమ్మలమడుగు, బద్వేల్ ఈ 2 సీట్లు బీజేపీకి కేటాయిస్తున్నారు. రాజంపేట అలాగే రైల్వే కోడూరు ఈ 2 నియోజకవర్గాలు జనసేన కేటాయిస్తున్నారని చెప్పి సమాచారం. అందులో భాగంగా ఈరోజు కొన్ని లీకులు కూడా వస్తున్నాయి. బీజేపీకి సంబంధించి జమ్మలమడుగు నుంచి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి బరిలో దిగబోతున్నాడు. ఇటు బద్వేల్ నుంచి ఒక ఎన్ఆర్ఐ కూడా బరిలో దిగబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ వ్యవహారంలో ఈ 2 చోట్ల సిట్టింగులు అంటే ఎవరైతే జమ్మలమడుగులో ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి భూపేష్ రెడ్డి ఆ టికెట్ ఆశించి భంగపడినట్లు అనుకోవచ్చు. ఇటు బద్వేలకు సంబంధించి టికెట్ ఆశించి భంగపడ్డ నేతల్లో అక్కడ ప్రజెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి రితీష్ రెడ్డి నేతృత్వంలో అభ్యర్థిగా వచ్చినటువంటి రోషన్, వీళ్ళిద్దరినితో పాటు అక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లు అలాగే పార్టీ కోసం కష్టపడిన నేతలను అందరినీ కూడా ఇదివరకే 1-2 సార్లు చంద్రబాబు పిలిపించి పొత్తు ధర్మంలో భాగంగా ఆ 2 సీట్లు ఇవ్వాల్సి వస్తూ ఉంది. కూటమి ధర్మం ప్రకారం మీరందరూ కూడా అందరూ కలిసి కట్టుగా పనిచేయడంతో పాటు అధికారంలోకి రావడానికి కృషి చేయాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు అందరికీ తగు న్యాయం చేస్తామని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇక ఇప్పుడే కాసేపటి క్రితమే రాజంపేట పార్లమెంటు సీటును కూడా బీజేపీకి కేటాయిస్తున్నట్లుగా సమాచారం తెలుస్తోంది. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నట్లుగా లీకులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఇంతవరకు సుగవాసి సుబ్రహ్మణ్యంకు ఎంపీ అంటే పార్లమెంట్ స్థానం నుంచి పోటీలో దిగడానికి అన్ని లైన్స్ క్లియర్ అయ్యాయని చెప్పి నిన్నటి వరకు వస్తున్నటువంటి సమాచారం నేపథ్యంలో ఈ రోజు ఒక్కసారిగా రాజంపేట సీటు బీజేపీకి కేటాయిస్తే అక్కడ సుగవాసి కుటుంబాన్ని కూడా మళ్ళీ మరోసారి చంద్రబాబు పిలిచి మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటికే రాయచోటి ప్రాంతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రమేష్ కుమార్ రెడ్డి ఇప్పటికే పార్టీ నుంచి బయటికి వెళ్లే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇటు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. ఇటు సుగవాసి కుటుంబం అంటే ఈ ముగ్గురు కుటుంబాలు కూడా చాలా కీలకంగా రాయచోట్లు ఉండబోతున్నాయి. రాజంపేట పార్లమెంట్ సీటు సుగవాసి కుటుంబానికి కాకుండా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తే మరి సుగవాసి కుటుంబానికి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారు చంద్రబాబు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ చర్చల భాగంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడో ఒక చోట నిరసన జ్వాలలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఇటు ప్రొద్దుటూరుకు సంబంధించి మూడో లిస్టులో ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి పోటీలో టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించారు. అప్పటి వరకు కొనసాగినటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. పార్టీ కోసం చాలా కష్టపడ్డాను, గుండెల మీద పార్టీని పెట్టుకుని మోసాను, ఈ రోజు ఆ పార్టీని చెడ్డ చేసుకునే ఆ పరిస్థితి లేదని చెప్పి ఒకసారిగా తీవ్రమైనటువంటి ఆందోళన కూడా వ్యక్తం చేశారు. కాబట్టి ఇలాంటి అసంతృప్తులందరినీ కూడా ఒకటికి రెండు సార్లు పిలిపించి పార్టీ కోసం పనిచేయాలి, రేపు అధికారం రాబోతోంది, తప్పనిసరిగా కూటమి అభ్యర్థులందరినీ గెలిపించే దిశలో టీడీపీ నాయకులే కీలక పాత్ర పోషించాలని చెప్తున్నటువంటి పరిస్థితి.
సురేందర్, ఇప్పుడు రాజంపేట విషయానికి వస్తే ఆ రాజంపేట సీటు అయితే బలిజలకే కావాలి అని గతంలో కోరినట్లుగా అయితే మనకు తెలుసు.
ప్రతిభ,
సో ఇప్పుడు మరి ఆ రాజంపేట సీటు విషయంలో ఎవరెవరు పోటీ పడుతున్నారు, ఎవరికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది?
అంటే ఇటు రాజంపేటకు సంబంధించి అసెంబ్లీ, పార్లమెంటు రెండు సీట్లను కూడా ఇటు బీజేపీకి సంబంధించి పార్లమెంట్ సీటు మ్యాక్సిమం ఫైనల్ అయినట్టే అనుకోవచ్చు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి రాజంపేట పార్లమెంట్ సీటు కేటాయిస్తే మరి అక్కడ టీడీపీకి అంటే నిన్నటిదాకా ఉన్నటువంటి వ్యవహారం చూస్తే జనసేనకు టికెట్ ఇస్తారన్నారు. మరి ఈరోజు బీజేపీ కూటమిలో భాగంగా అక్కడ పార్లమెంట్ ఇవ్వడంతో మరి రాజంపేట అసెంబ్లీ టీడీపీకి ఇస్తారా జనసేనకి ఇస్తారా అనేది మళ్ళీ ఆ ఉత్కంఠకు తెరదీసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే జనసేనకే టికెట్ కేటాయిస్తే అక్కడ ఒకటికి ముగ్గురు అంటే అధికారి దినేష్ అనే ఒక అతను, అలాగే మాజీ రిటైర్డ్ అయినటువంటి ఒక ఉద్యోగి ఒక అతను, అలా ఒక ఇద్దరు ముగ్గురు జనసేనలో కూడా పోటీ పడుతూ ఉన్నారు. టీడీపీకి సంబంధించి కూడా మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బత్యాల చెంగల్రాయుడు, అటు చమర్తి జగన్మోహన్ రాజు, మేడా విజయశేఖర్ రెడ్డితో పాటు అక్కడ కూడా తీవ్రమైనటువంటి పోటీ, ఇటు జనసేనలో ముగ్గురు, అటు టీడీపీలో ముగ్గురు పోటీ పడుతూ ఉన్నారు. వీళ్ళందరికీ చెక్ పెట్టే దిశగానే ఒక రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడంలో జనసేనకు టికెట్ కేటాయిస్తే మరి అక్కడ జనసేన పూర్తి స్థాయిలో బలం లేకపోయినప్పటికీ బలిజలకు తప్పనిసరిగా టికెట్ కేటాయించాలనే ఉద్దేశంతో ఇటు రాజులకు సంబంధించినటువంటి సామాజిక వర్గం నుంచి చమర్తి జగన్మోహన్ రాజు, ఇటు బలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అధికారి దినేష్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఇంకా ఇతర నేతలు కావచ్చు పోటీ పడుతున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరిని ఫైనల్ చేస్తారనేది మాత్రం చూడాలి. రాజంపేట సీటే ఇప్పుడు నెక్స్ట్ చాలా కీలకంగా మారబోతోంది. పార్లమెంట్ సంబంధించి బీజేపీకి ఇచ్చారు కాబట్టి మరి అసెంబ్లీ నియోజకవర్గానికి టీడీపీకి వస్తుందా లేదంటే జనసేన కేటాయిస్తారా అనేది మాత్రం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. రైల్వే కోడూరు ఇప్పటికే ఆ జనసేనకు ఫైనల్ అయినట్లుగా తెలుస్తుంది. Pratibha.
Right Surender, thanks for the details. రైట్గా TDP మూడవ జాబితా లిస్ట్ రిలీజ్ అయినా కానీ కొంతమంది సీనియర్ల పేర్లు అయితే ఇప్పటికీ కూడా అందులో అయితే ప్రకటించలేదు. సో వాటి విషయంలో అయితే సీనియర్లో ఇంకా ఉత్కంఠ కొనసాగుతోంది అని అయితే మనకి స్పష్టంగా తెలుస్తోంది. మరి ప్రత్యేకంగా చూసుకుంటే విజయవాడలో పరిస్థితి ఎలా ఉంది అనేది పూర్తి సమాచారం మా ప్రతినిధి ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు,
ప్రతిభ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బుజ్జగింపుల పర్వం అయితే కొనసాగుతుంది. ఏదైతే సీనియర్లకు ఇప్పటివరకు కూడా మూడో జాబితాలో కూడా సీట్లు ప్రకటించకపోవడంతో చాలామంది అసంతృప్తితో ఉన్నారు. దీంతో నేరుగా అధినేత chandrababu naidu రంగంలోకి దిగి బుజ్జగించేటువంటి పరిస్థితి అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. సీనియర్ల పరంగా చూస్తే ఇటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి కృష్ణా జిల్లాలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు కానీ, అలాగే అటు చూస్తే ఆలపాటి రాజేంద్ర, నక్కా ఆనందబాబు, ఎంఎస్ రాజు లాంటి వాళ్ళకి సీట్లు దక్కకపోవడంతో వారు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. అయితే chandrababu naidu శుక్రవారం రాత్రి వారిని తన ఇంటికి పిలిపించుకుని ఏదైతే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి సముచిత స్థానం కల్పిస్తామంటూ కూడా బుజ్జగించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి కొంతవరకు సర్దుమణిగినప్పటికీ కూడా నియోజకవర్గాల పరంగా చూస్తే ఎవరైతే ఇప్పుడు అసంతృప్తులు ఉన్నారో, సీటు ఆశించి భంగపడ్డారో అటువంటి వారు మరలా తిరిగి పార్టీకి ఎటువంటి నష్టం కలిగించకుండా ఉండేందుకు ఇక్కడ ఉండేటువంటి నాయకులే స్వయంగా వారితో మమేకమై ఇద్దరు కూడా సఖ్యతతో కలిసి వెళ్లాలనేసి chandrababu naidu సూచించిన నేపథ్యంలో ప్రస్తుతానికి మైలవరం నియోజకవర్గమైనటువంటి మైలవరం నియోజకవర్గంలో వసంత కృష్ణప్రసాద్కు ఇక్కడ స్థానం కల్పించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు కానీ, అలాగే టికెట్ ఆశించినటువంటి బొమ్మసాని సుబ్బారావు కానీ వీరిద్దరూ కూడా అసంతృప్తి ఉంటుందో ఇప్పటికే అటు వసంత కృష్ణప్రసాద్ తండ్రి అయినటువంటి వసంత నాగేశ్వరరావు ఇప్పటికే బొమ్మసానితో 3 సార్లు భేటీ అయ్యారు. అలాగే ఈ రోజు చూస్తే తాజాగా అటు వసంత కృష్ణప్రసాద్ కొద్దిసేపటి క్రితం బొమ్మసానితో భేటీ అయ్యారు. అయితే రాబోయే ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేసి టీడీపీని గెలిపించుకోవాలి. అలాగే ఏదైతే అందరికీ ప్రతి ఒక్కరికి కూడా chandrababu naidu సముచిత స్థానం ఖచ్చితంగా కల్పిస్తారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తే ఎవరైతే సీనియర్లు భంగపడ్డారో వీరంతా కూడా కొంత అసంతృప్తితో ఉన్నారు. అటు ఏదైతే పెనమలూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్కు ఆఖరి వరకు కూడా సీటు వస్తుందా లేదా అనేసి మీమాంస ఉన్న నేపథ్యంలో బోడే ప్రసాద్ తన అనుచరులతో కలిసి ఆందోళనలు, నిరసనలు కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఎట్టకేలకు మూడో జాబితాలో బోడే ప్రసాద్కు సీటు కల్పించడంతో వారు కొంచెం శాంతించినటువంటి పరిస్థితి. అయితే నిన్న చూస్తే అక్కడ ఏదైతే దేవినేని స్మితకు ఆ యొక్క స్థానం కల్పిస్తామని చెప్పేసి డబ్బులు తీసుకున్నారంటూ కూడా కొన్ని ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇటువంటి అన్నింటికి కూడా చెక్ పెట్టేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడే నేరుగా రంగంలో దిగి అందరినీ కూడా బుజ్జగిస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఏదైతే 5 సంవత్సరాలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఈసారి ఎన్డీఏ కూటమి ఏదైతే ఏర్పడిందో ఈ కూటమికి అనుకూలంగా పనిచేసి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధిలో పరిగెట్టించాలన్నా మీరందరూ కూడా ఏదో ఒక మీకు అందరికీ ఏదో ఒక సముచిత స్థానం కల్పిస్తానంటూ కూడా హామీ ఇచ్చారు. పార్టీ గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు 31 మంది ఈ యొక్క పార్టీకి త్యాగం చేసి మీకు బయటి వారికి సీట్లు కల్పించారో అటువంటి 31 మంది త్యాగాలను నేను మర్చిపోలేనంటూ కూడా నిన్న జరిగినటువంటి వర్క్ షాప్ లో నేరుగా chandrababu naidu వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలిపినటువంటి పరిస్థితి. దీంతో అందరూ కూడా కొంతవరకు కూడా శాంతించారని చెప్పుకోవచ్చు. అయితే నిన్న జరిగినటువంటి వర్క్ షాప్ వేదిక కూడా కొన్ని పేర్లు ఆయన చదివి వినిపించడంతో వారు కొంతవరకు కూడా తృప్తి చెందారని చెప్పుకోవచ్చు. అయితే నిన్న సాయంత్రం జరిగిన చూస్తే ఇటు మైలవరం నియోజకవర్గంలో దేవినేని ఉమామహేశ్వరరావు ఏదైతే తను ప్రత్యేకంగా ఒక ప్రచారాన్ని కూడా ప్రారంభించడం కొంచెం ఆందోళన కలిగించినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి బొమ్మసానితో భేటైనటువంటి వసంత ఏం చెప్తారనేది కాసేపట్లో చూడాలి. అయితే మరోవైపు చూస్తే ఇటు దేవినేని ఉమామహేశ్వరరావు ఇప్పటి వరకు కూడా ఆయన శాంతించారా లేదనేది ఇంకా తెలియదు. అయితే ఇప్పటికే ఆ దేవినేని ఉమామహేశ్వరరావుతో టీడీపీ అధినేత నారా chandrababu naidu భేటీ అవ్వడం, మాట్లాడడం కూడా జరిగింది. అయితే ప్రతి చోట కూడా ఈ యొక్క సమస్య అయితే నెలకొంది. ఎందుకంటే ఈసారి కూటమికి 30 సీట్లు ఇవ్వాల్సి వచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా ఎమ్మెల్యే స్థానాల కోసం ఎవరైతే ఎదురు చూశారో వారంతా కూడా భంగపడ్డామని చెప్పేసి ఎవరైతే ఫీల్ అవుతున్నారో వీరందరికీ కూడా పార్టీ భరోసానిస్తుంది, పార్టీ అండగా ఉంటుందంటూ కూడా chandrababu naidu ఒక భరోసాని నింపేటువంటి ప్రయత్నం చేశాడు. అయితే ఆ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరైతే గతంలో వైసీపీలో ఉండి ఇప్పుడు ఆ టీడీపీ వ్యక్తులను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఇప్పుడు పార్టీలోకి వచ్చారో వారితో కలిసి ఎట్లా పనిచేస్తారనే దాన్ని కొంచెం మీమాంస అయితే నెలకొంది. అయితే దీనికి చెక్ పెట్టే విధంగానే chandrababu naidu ఇప్పటికీ కూడా అందరితో కూడా భేటీ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు ఎల్లుండి ఆయన ఏదైతే చిత్తూరు జిల్లా పర్యటన అయిన తర్వాత మరొకసారి అసంతృప్తులతో భేటీ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పార్టీ శ్రేణులందరినీ కూడా సమాయత్తం చేశారు. ఎక్కడా కూడా ఎటువంటి అసంతృప్తులు బయటకు రాకూడదు. ముఖ్యంగా అటు టీడీపీతో పాటు జనసేన, బీజేపీ నేతలను కూడా కలుపుకుని వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి మూడు పార్టీలు.
ఏడుకొండలు ఇప్పుడు విజయవాడ పశ్చిమ స్థానం గురించి అయితే పోటీ ఉత్కంఠ రేపుతోందని అయితే చెప్పొచ్చు. మరి ఆ పశ్చిమ స్థానం గురించి జనసేన, టీడీపీ నాయకులు ఆల్రెడీ ట్రై చేశారు. లైక్ జనసేన నుంచి పోతినేని మహేష్ కానీ, టీడీపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న కూడా ఆ సీట్ కోసం ట్రై చేశారు. బట్ కానీ ఇప్పుడు ఆ టికెట్ ని బీజేపీ రాజ్యసభ నాయకులు సృజనా చౌదరికి ఇస్తారు అని అయితే వినిపిస్తోంది. మరి ఎవరికి ఆ సీట్ కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
ఎస్, మీరన్నట్లు ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం మీద మాత్రం ఇంకా మీమాంస కొనసాగుతుంది. ఇంకా అది ఉత్కంఠగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోతిన మహేష్ కు ఖచ్చితంగా తానే పోటీలో ఉండబోతున్నాడంటూ కూడా పోతిన మహేష్ చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా నేనే పోటీ చేస్తానంటూ కూడా వారు చెప్తున్నారు. అయితే పశ్చిమ నియోజకవర్గం ఖచ్చితంగా బీజేపీకి కేటాయించాలంటూ కూడా బీజేపీ కూడా పట్టుబడుతుంది. ముఖ్యంగా సుజనా చౌదరిని అటు ఏలూరు పార్లమెంట్ నుంచి పోటీలో దింపుతారని ముందు ఊహించారు. అయితే అది అనూహ్యంగా ఏదైతే పుట్టాకు అది దాన్ని కేటాయించడంతో ప్రస్తుతానికి సుజనా చౌదరి విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆ టీడీపీ క్యాబినెట్ లో మంత్రి కాబోతున్నారంటూ కూడా ఒక వార్త అయితే వినిపిస్తుంది. అయితే ప్రస్తుతానికైతే అక్కడ ఉండేటువంటి ఏదైతే మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా రేపు ఈ పార్టీని వీడి వైసీపీలో చేరబోతున్నారనేటువంటి ఒక వార్త కూడా హల్చల్ చేస్తుంది. అయితే ఇప్పుడు ఏదైతే మైనార్టీ సామాజిక వర్గం కూడా జలీల్ ఖాన్తో ఉన్నటువంటి మైనార్టీ సామాజిక వర్గం అంతా కూడా జలీల్ ఖాన్కి సీటు ఇవ్వకపోతే గతంలో మేము ఆత్మహత్యలు కూడా చేసుకుంటామని చెప్పేసి చెప్పారని చెప్పేసి జలీల్ ఖాన్ చెప్పాడు. అయితే రేపు జరగబోయేటువంటి ఈ పరిణామాలు చూస్తే చాలా ఆసక్తికరంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విజయవాడ వెస్ట్ పరిస్థితి, ఈ పంచాయతీ చూస్తే ఇప్పుడు ఈ మూడు పార్టీలు కూడా తలనొప్పిగానే మారింది. ఇటు టీడీపీ నుంచి ఆశపడినటువంటి జలీల్ ఖాన్ కానీ, అలాగే జనసేన నుంచి ఆశపడినటువంటి ఈ పోతిన మహేష్ కానీ వీరిద్దరూ కూడా నాదంటే నాది సీట్ అనుకుంటూ ఇప్పటి వరకు ఎదురు చూశారు. అయితే అనూహ్యంగా ఏదైతే ఎటు సుజనా చౌదరి ఇప్పుడు తెర మీదకి రావడంతో ఈ రోజు సాయంత్రానికల్లా బీజేపీ తమ అభ్యర్థులు కూడా ప్రకటిస్తుందని చెప్పేసి ఇప్పటికే వార్తలు అయితే అందుతున్నాయి.
ఏడుకొండలు, ఇప్పుడు ఆల్రెడీ జనసేన నుంచి పోతిన మహేష్ తనకి టికెట్ దక్కకపోతే ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేస్తానని ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చారు.
అయితే దీనిపైన చూడాలి. ప్రతిభ,
మరి ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం మీరు అన్నట్లు ఇప్పుడు జనసేన నుంచి సీటు దక్కకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి నేను సిద్ధమంటూ కూడా ఆల్రెడీ మొన్న 4 రోజుల క్రితం పోతిన మహేష్ ఒక బల ప్రదర్శన కూడా చేసినటువంటి పరిస్థితి తన అనుచరులతో కలిసి. అయితే ఇప్పుడు విజయవాడ వెస్ట్కు సంబంధించి పోతిన మహేష్ గతంలో నుంచి కూడా ఏదైతే పార్టీ జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీ కోసం ఆయన అహర్నిశలు కష్టపడ్డారు. పార్టీ కోసం ఏదైతే స్పోక్ పర్సన్గా కూడా ఆయన తన భుజాన్ని వేసుకుని ఎక్కడా కూడా జనసేన మీద ఎటువంటి మాట రాకుండా కూడా ఎదురుదాడి చేసినటువంటి వ్యక్తి. అయితే ఇప్పుడు ఆయన పోతిన మహేష్ కు సీటు ఎందుకు ఇవ్వట్లేదు అనే దాని మీద కూడా చాలా గందరగోళం ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో జగన్ ఎటు పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారు. పవన్ కళ్యాణ్ మాట ప్రకారం మాట తప్పుడు, ఖచ్చితంగా నాదే అని చెప్పేసి ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఇటు బీజేపీ పట్టుబడుతున్న నేపథ్యంలో ఇక్కడ ఈ పరిస్థితులు నెలకొంటే, మరోవైపు అటు కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇదే పరిస్థితి నెలకొంది. జనసేన నుంచి నలుగురు వ్యక్తులు ఇక్కడ సీటు ఆశిస్తున్నారు. అలాగే టీడీపీ నుంచి అటు మండలి బుద్ధప్రసాద్ సీటు ఆశిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మండలి బుద్ధప్రసాద్ గతంలో నుంచి కూడా వారి కుటుంబం అంతా కూడా రాజకీయంగా కూడా బలమైనటువంటి వ్యక్తులు. అయితే గతంలో మాజీ మండల ఏదైతే మండలి చైర్మన్గా ఉన్నారో, అలాగే ఆయన్ని ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన టీడీపీ నుంచి వస్తే గెలుస్తారని చెప్పి కొంతమంది అన్నారు. కానీ అక్కడ ఎవరు కాకుండా ఇప్పుడు ఏదైతే జనసేన నుండి ఇటు వంగవీటి రాధాను బరిలో నిలిపేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి అసంతృప్తులను కూడా ఇప్పుడు ఏ విధంగా బుజ్జగిస్తారు. అట్లాగే ఇప్పుడు వెస్ట్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంకి వచ్చేసరికి ఇప్పుడు మూడు పార్టీల మధ్య హోరాహోరీ పోటీ ఉంది. మరి రేపు ఎటువంటి పరిస్థితుల్లో సీటు ప్రకటించిన తర్వాత జలీల్ ఖాన్ వైసీపీలో చేరుతారనేటువంటిది ఒక వార్త అయితే హల్చల్ చేసింది. ఇది పార్టీని కూడా కలవరపెడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మైనార్టీలు బలంగా ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఇప్పుడు జలీల్ ఖాన్ కనుక వైసీపీకి వెళ్ళినట్టయితే వైసీపీకి మరింత బలం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జలీల్ ఖాన్ ఇప్పుడు పార్టీ అధిష్టానం ఏ విధంగా బుజ్జగిస్తుంది అనేది వేచి చూడాలి. Pratibha.
Right Yedukondalu, thanks for the details. ఇది ఇవాల్టి special drive. Keep watching BRK News.